ముందుకు వచ్చాను. అసలు సిట్ దర్యాప్తు చేస్తుండగా మేము మాట్లాడకూడదు అనుకున్నాం. అయినా కూడా రాష్ట్ర ప్రజలు ఆ పనికిమాలిన పత్రిక, ఆ పనికి మాలిన ఛానల్లో మాట్లాడుతుంది, ఒకవేళ నిజమనుకుంటారేమో, కాదు, అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు వాళ్ళు అని చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను నేను. లిక్కర్ స్కామ్లో 3,200 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. సిట్టు దర్యాప్తు చేపట్టాము. ఈ కసిరెడ్డి అనే అతన్ని మేము అరెస్ట్ చేసాం, అంతా తానే అని వాళ్ళ కేసు డైరీలో మెన్షన్ చేయటం జరిగింది. కసిరెడ్డి నిర్దోషి అంటుంది జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్. ఏమండి పాత్రికేయ సోదరులారు, మీరందరూ కూడా మీరందరూ నిష్ణాతులు. మీరు దుబాయ్ నుంచి మారు పేరుతో, దొంగ పేరుతో వచ్చి ఇక్కడ దొరికాడు వాడు. వాడు ఎక్కడ నిజాయితీ పరుడు అవుతాడు సార్? కామన్ మామూలు ఇద్దరు మాట్లాడుకుందాం, సామాన్యులు ఇద్దరు రిక్షా వాళ్ళు మాట్లాడుకో. మారు పేరులో విమానంలో ప్రయాణం చేసి దుబాయ్ నుంచి ఎయిర్పోర్ట్లో ఎవరికి దొరకకూడదని వచ్చిన వాడు నిజాయితీ పరుడా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఉద్దేశంలో? దుబాయ్ ఎందుకు వెళ్ళారు? అందరూ దుబాయ్ ఏంటి కేంద్రీకృతం? ఏముంది దుబాయ్లో? ఏముందిరా అక్కడ? అందరూ అటే పరిగెత్తుతున్నారంట. సునీల్ కుమార్ దుబాయ్ వెళ్తాడు ఎవరికి చెప్పకుండా, కసిరెడ్డి దుబాయ్కి వెళ్తాడు, గోవిందప్ప బాలాజీ గోవిందప్ప దుబాయ్ కేంద్రం, ధనంజయ రెడ్డి గారు ఆరి భార్య అక్కడి నుంచే బంగారం కొనుగోలు చేసి ఇక్కడికి వస్తారు. ఏముందయ్యా దుబాయ్లో? ఏంటి what Dubai ఏంటి? ఏముంది దుబాయ్లో? అది కూడా దర్యాప్తు జరుగుతుంది. దుబాయ్లో దర్యాప్తు జరిగితే రాజా అటు సిట్టు దెబ్బ, ఇటు దుబాయ్ ప్రభుత్వం దెబ్బ. దుబాయ్ ప్రభుత్వం ఊరుకోదు కదా సార్, నువ్వే వాడు రా ఇక్కడ తెచ్చి ఇక్కడ పెట్టావేంట్రా నువ్వు, ఇంత ఎక్కడది రా ఇది నీకు అని వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా. అటు చెంప దెబ్బ గోడ దెబ్బ రెండూ తప్పవు రాజా అని నేను తెలియజేస్తాను. నేను ఎవరి పేరు చెప్పట్లేదండి, రాజా అంటే మీరు ఎవరైనా ఊహించుకోండి. ఎందుకు నువ్వు నీ పత్రికల్లో ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నావు? వాళ్ళు దర్యాప్తు చేసిన నిష్ణాతులైన అధికారి బృందం దర్యాప్తు చేసి కోర్టుకి వాళ్ళు రికార్డు సమర్పిస్తూ ఉంటే నీకేదన్నా అవి నిర్దోషుల్ని పోలీసులు సిట్టు రూపేణా అరెస్టు చేసి అనిపిస్తే court document is open, remand report ఉంది, కేసు డైరీ ఉంది, నువ్వు వెళ్ళు. ఏ కోర్టు అయినా నీకు సంధిస్తుందా? 100 కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఢిల్లీలో సిట్టింగ్ ముఖ్యమంత్రి అరెస్ట్ అయినాడు, పెద్ద పెద్ద నాయకులు అరెస్ట్ అయ్యారు. ప్రభుత్వమే ఇది 3,200 కోట్ల రూపాయలు. ఇంకా పెరిగే అవకాశం ఉంది. పెద్ద పెద్దలు ఇంకా పెద్ద పెద్దలు తగిలితే ఇంకా పెరిగే అవకాశం ఉంది. దీన్ని కోర్టు అర్థమైంది, న్యాయస్థానాలకు అర్థమైంది, గౌరవ జడ్జీలకు అర్థమైంది ఈ కేసులో ఉన్న పస. అందుకే అంటున్నాను నేను, నీ పత్రికలు ఆపు చెత్త రాయటం, కోర్టుకెళ్ళు. మా కసిరెడ్డి నిజాయితీ పరుడండి, కానీ మారు పేర్లు పెట్టుకొని తిరుగుతాడు, ఆయన ముసుగేసుకొని తిరుగుతాడు.